హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? నేను మీ Haripriya. Welcome to our channel Harakka Vantillu. రెండవ రోజు విధియ శుక్రవారం మనకి అమ్మవారు శ్రీ గాయత్రి దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదము కొబ్బరన్నము. ఈ కొబ్బరన్నాన్ని మనం అమ్మవారికి నివేదించుకుంటాము. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా ఈ గ్లాసు కొలతండి. ఈ గ్లాసు కొలతతో గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నానండి దీన్ని. దీంట్లోకి ఒక గ్లాసు కదండి, ఒక కొబ్బరి చిప్ప పడుతుందనమాట పాలు తయారు చేసుకోవడానికి కొబ్బరి పాలు. ఆ కొబ్బరి పాలలో కొంచెం కొబ్బరి తురుము పక్కకు పెట్టేసుకున్నాను. ఇవి కొబ్బరి పాలండి. మిక్సీ పట్టుకొని కొబ్బరి తురుములో కొంచెం నీళ్లు పోసుకొని చక్కగా చిక్కటి పాలులాగా తయారు చేసుకొని, ఒక గ్లాసుకి 2 గ్లాసులు పాలు పడతాయి, కానీ కొంచెం ఎక్కువ ఉంచుకున్నాను, అవసరమైతే వాడుకుందామని 3 గ్లాసులుగా కొబ్బరి పాలు తీసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మీరు ఏ గ్లాసు అయితే ఏ గ్లాసు కానీ కప్పు కానీ ఏ కొలత తీసుకుంటే దానికి 2 గ్లాసులు కొబ్బరి పాలు తయారు చేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను అందుకని మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీని తర్వాత తిరగమాతలోకి ఎండుమిరపకాయలు, జీడిపప్పు, కొద్దిగా సాల్ట్, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయ తురుమండి, కొద్దిగా కరివేపాకు. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ గ్లాస్తో బియ్యం ముందుగా కడుక్కున్నాం కదండి. ఈ కడిగిన బియ్యంలో నీళ్లు పోయకుండా నీళ్ళకి బదులు 2 గ్లాసుల పాలు పోస్తాం అన్నమాట. పాలతో ఉడికించుకుంటాము. 2 గ్లాసుల పాలు పోసాను. ఆ పచ్చి కొబ్బరి కూడా తురిమి కొంచెం పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చి కొబ్బరి కూడా దీంట్లో వేసేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందామండి. ఇది చక్కగా 2 నిమిషాల్లో ఉడికిపోతుంది. 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఒక్కసారి అంతా కలిపేసుకొని ఉడికేదాకా చూద్దాం. ఒక్కసారి దీన్ని మూత తీసి చూసుకుందామండి. చూడండి, పాలల్లో, కొబ్బరి పాలల్లో అన్నం ఎట్లా అంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఈ ఉడికేటప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా అల్లం చిన్నులపాయ ముక్కలు, అవి వేసేసుకుందాం. ప్యాన్లో ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడవ్వంగానే కొద్దిగా ఆవాలు వేసుకుందామండి.
ఆవాలు చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీడిపప్పు వేసుకుందామండి. ఇవి కొద్దిగా వేగాలండి. ఇవి కొద్దిగా వేగంగానే ఒక్క ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేసుకుందాము. కొబ్బరి అన్నం చక్కగా కమ్మగా ఉంటుంది కదండి. ఒక ఎండుమిరపకాయ సరిపోతుంది కారానికి. తిరగమాత చక్కగా ఎర్రగా వేగనిద్దామండి. తిరగమాత అంతా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాము. అన్నం ఒక్కసారి చూసుకుందామండి. ఒక్కసారి తిప్పుకొని అన్నం అంతా చక్కగా ఉడికిపోయింది. చూడండి, అన్నం అంతా చక్కగా ఉడికింది. ఇంకా 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఒక అర స్పూను వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. 2 నిమిషాలు మూత పెట్టేసుకొని కొద్దిగా నీరుంది ఇంకిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అన్నం ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఆ తిరగమాత అనేది దీంట్లో కలిపేసుకుందాం మొత్తం అంతా. చక్కగా చూడండి, తిరగమాత ఎంత చక్కగా ఎర్రగా వేగిందో, జీడిపప్పులు కానీ అన్నీ.
అంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఎంత బాగుందో చూడండి కొబ్బరి అన్నము. మీరు కూడా ఇట్లాగే ప్రిపేర్ చేసుకోండి, ఎంత రుచిగా ఉంటుందో. ఈ ప్రసాదం చూసి గాయత్రి అమ్మవారు మన ఇంటికి రావాల్సిందేనండి. చూడండి కొబ్బరి అన్నం ఎంత బాగుందో చూడండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.